ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా నకిరేకల్ మున్సిపాలిటీ పరిధిలోని 17 మరియు 18 వార్డులో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లపై నిర్వహించిన వార్డు సభ కార్యక్రమంలో పాల్గొన్న నకిరేకల్ mla వేముల వీరేశం. ఈ కార్యక్రమంలో స్థానిక municipality chairman Chevugoni Rajitha Srinivas, PSS chairman Nagulavancha Venkateswarlu, municipality commissioner, స్థానిక కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా mla మాట్లాడారు. ఇప్పటికే ఉచిత బస్సు, 500కే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల కరెంటు, రైతు రుణమాఫీ లాంటి హామీలు అమలు చేశాం. నేటి నుండి రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులకు శ్రీకారం చుట్టాం. గడిచిన 10 సంవత్సరాల పాలనలో ఇండ్లు ఎవరికి ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం క్రమశిక్షణ ఉన్నటువంటి ప్రభుత్వం. ఇంతకుముందు దరఖాస్తులు పెట్టని వారు నేటి నుండి పెట్టుకోండి. ఇండ్ల విషయంలో నేనే స్వయంగా వచ్చి అర్హత ఉన్న వారికి అందిస్తామన్నారు.
ఇచ్చేటువంటి ప్రక్రియను, రైతులకు రైతు భరోసా ఇచ్చే కార్యక్రమాన్ని, ఉపాధి హామీ పనిచేసేటువంటి వాళ్లకు గ్రామాలలో ఉపాధి హామీ కూలీలకు డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించమని చెప్పేసి ఆదేశించడం జరిగింది. దీనికి గాను అధికారులు మేము మీ ఇళ్లలోకి వచ్చి గతంలో మీ సేవ ద్వారా మీరు దరఖాస్తు చేసుకున్న, గత ప్రజాపాలనలో మీరు దరఖాస్తు చేసుకున్న దరఖాస్తుల్ని పరిగణనలో తీసుకొని ఇండ్లు లేని పేదవాళ్ళు ఎంతమంది ఉన్నారు, రేషన్ కార్డు అవసరం ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇండ్లు లేకుండా జాగలుండి ఇల్లు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అసలు జాగలు కూడా లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారని ఒక లిస్ట్ అవుట్ చేయటం జరిగింది. ఈ లిస్టును అధికారులు మీ ముందు చదివి వినిపిస్తారు. మన వార్డులో 160 మందికి చిన్న చిన్న స్థలాలు, ఇంటి జాగలు ఉన్నాయి కానీ ఇండ్లు లేవు. ఈ 160 ఇండ్లు కావాలనేటువంటి దరఖాస్తులు వచ్చినాయి. దీన్ని అధికారులు పరిశీలించడం జరిగింది. ఇంకా జాగలు లేవు, చిన్న చిన్న అద్దె ఇండ్లలో ఉంటున్నాము, మాకు జాగలు కూడా కావాలనేటువంటి దరఖాస్తులు 87 మంది, 87 కుటుంబాలు పెట్టుకోవటం జరిగింది. రేషన్ కార్డులకు వచ్చేసి మన కాడ మొత్తము 23 మంది దరఖాస్తులు, 33 మంది దరఖాస్తులు పెట్టుకోరు. 23 మంది సెలెక్ట్ చేసిర్రు, 10 మంది సెలెక్ట్ కాలేదు. ఈ లిస్టు కూడా మీకు చదివి వినిపిస్తారు. సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు కరెక్టా కాదా మీరు చెప్పొచ్చు చదివి వినిపిస్తుంటే. సెలెక్ట్ కానటువంటి వాళ్ళు ఉంటే ఎందుకు సెలెక్ట్ కాలేదో వీళ్ళు చెప్తారు. మీరు ఇంకా దానికి వివరణ ఇచ్చి మీ వివరణ సరి అయితే దాన్ని కూడా వీళ్ళు మళ్ళీ పరిగణనలో తీసుకొస్తారు. ఇందులో లిస్టులో లేనటువంటి వాళ్ళు, జాగలు లేకున్నా లిస్టులో లేనటువంటి వాళ్ళు, జాగలు ఉండి ఇంటి కావాలని లిస్టులో లేనటువంటి వాళ్ళు ఎవరన్నా ఉండి ఉంటే వీళ్ళు వచ్చినప్పుడు మీరు దరఖాస్తు పెట్టుకున్నప్పుడు అందుబాటులో లేకుండా ఉంటే మీరు మళ్ళీ తిరిగి దరఖాస్తు పెట్టుకోండి, మీ దరఖాస్తుల్ని తీసుకుంటాం. మీ అందరికి కూడా మేము చేసేటువంటి విజ్ఞప్తి ఏంటంటే, ఈ 160 ఇండ్లు తప్పకుండా ఒక్క విడతలనే 160 వస్తాయా, ఫస్ట్ విడత 60, మళ్ళీ తర్వాత ఒక 100, లేదు మళ్ళీ ఫస్ట్ విడత ఒక 90, తర్వాత ఒక 90 వస్తాయా అనేటువంటిది డిసైడ్ అయినటువంటి దాన్ని బట్టేసి మనం ప్రియారిటీ వైజ్గా అప్పుడు కూడా నేను ఇట్టిన వార్డుకు వస్తాను. మన ప్రభుత్వం సంవత్సరానికి 3500 ఇండ్ల చొప్పున ఈ 4 సంవత్సరాలలో దాదాపు 14-15 వేల ఇండ్లు ఇవ్వటానికి మన ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అయితే మనము గడిచిన 10 సంవత్సరాల్లో ఒక ఇల్లు కూడా రాలేదు. మనది రోడ్డు పక్కన ఉన్నప్పటికీ జాగల రేట్లు పెరిగి ఇండ్లు కట్టుకోలేకపోతున్నారు పేదవాళ్ళు. కాబట్టి సంవత్సరానికి ఒక 5,000 చొప్పున 4 సంవత్సరాల్లో 4 ఐదులు 20,000 ఇండ్లు ఇవ్వమని చెప్పేసి మనం ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసినాం. అట్లా వస్తే మనము 160 ఒకటేసారి ఇచ్చుకోవచ్చు, లేదనుకుంటే మనం విడతల వారికి ఇచ్చుకుందామని మనమే కూర్చొని ప్లాన్ చేసుకుందాం. మీ అందరూ కూడా నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఈ ఇల్లు ఇస్తున్నప్పుడు కూడా నేనే వస్తాను ప్రత్యక్షంగా, ఇల్లు ఇల్లు తిరిగేసి ప్రతి గడపకు నేనే వచ్చేసి ప్రారంభిస్తాను. ఎక్కడ అవినీతికి తావు లేకుండా, ఎక్కడ లంచాలకు తావు లేకుండా పారదర్శకంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. పారదర్శకంగా ఈ సెలక్షన్ జరుగుద్ది. ఎవరన్నా పైరోలు అని ఇంకోటని మొదలు పెట్టేస్తే మీరు నమ్మొద్దు, విశ్వసించొద్దు అని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తాను. నేనే ప్రత్యక్షంగా వస్తాను, ప్రత్యక్షంగా ఉంటాను. ఇంకా మీకు ఏమైనా ప్రాబ్లం ఉండి మీకు ఇంకేమైనా ఇబ్బందులు ఉంటే నేను ఎట్లాగ ఈయనే అందుబాటులో ఉంటా కాబట్టి నా దృష్టికి తీసుకురండి, తప్పకుండా పరిష్కరించేటువంటి బాధ్యత నాదని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి అక్కలకు అందరూ కూడా ఇది మన ప్రభుత్వం, మనం తెచ్చుకున్న.